ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో, ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం చూడండి. చాలామంది అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటారు. కొంతమంది ఫుడ్ కారణం కానీ, లేదంటే వాళ్ళ ఒంట్లోనే పర్సనల్గా ఏదన్నా బాగాలేకపోవటం కానీ ఇలా ఉంటుంది. కొంతమందికి అయితే గ్రహ దోషాలు కానివ్వండి, ఏదన్నా చెడు ప్రభావాలు కానివ్వండి, వాటి కారణంగా కూడా మనిషి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. అవునండి, ఇది ఖచ్చితంగా ఇది నిజం. అలాంటి వాళ్ళకి నేను ఇప్పుడు ఒకటి చెప్తాను. సూర్య భగవానుడికి సంబంధించిన ఒక చిన్న మంత్రం చెప్తాను, అది ఖచ్చితంగా చేసుకోండి. ఖచ్చితంగా మీరు పాటిస్తే మీకు ఏ దోషాలు కానివ్వండి ఏమీ ఉండవు, మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఖచ్చితంగా ఇది చేయండి. ప్రతిరోజు మీరు లెగవగానే ఈ పని చేయండి, ఖచ్చితంగా మీకు అనారోగ్యం అనేది తగ్గుతుంది.
పొద్దున్నే లెగవగానే కాళ్ళు చేతులు మొహం కడుక్కొని సూర్యుడికి ఎదురుగా నిలబడి రెండు చేతుల నిండా నీళ్లు తీసుకొని మీరు సూర్యుడికి చూపిస్తూ ఆ చేతుల దోసిల్లో ఉన్న ఆ నీళ్ళు చిన్నగా వదులుతూ ఈ మంత్రం చెప్పండి. మీరు ఫస్ట్ నాకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోవాలి, అంతా మంచిగా జరగాలి, అందరూ బాగుండాలని ఇలా అనుకొని ఆ తర్వాత మంత్రం చెప్పండి. మంత్రం వచ్చి ఓం నమో సూర్యదేవాయ నమః. ఈ మంత్రం 3 సార్లు చదవండి, లేకుంటే 11 సార్లు చదువుకోండి. మీరు డైలీ ఈ పని చేయండి. 1-2 రోజులు చేసి మాకు ఇంకా ఏం కాలేదు అట్లాగే ఉందని మీరు అనొద్దు, మనస్ఫూర్తిగా చేయండి.
ఖచ్చితంగా మీలో ఉన్న అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. మీరు మనస్ఫూర్తిగా నమ్మి చేయండి. మనిషికి మనిషిని నమ్మే బదులు దేవుని నమ్మటమే మనకు ఎంతో మంచిది. ఎందుకంటే ఈరోజు జరగకపోయినా రేపు అనే రోజు ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుంది. ఈ రోజుల్లో మనిషికి మనుషులు ఎవరిని నమ్ముతుంది? ఎవరిని నమ్మినా నమ్మకపోయినా దేవుని మాత్రం ఖచ్చితంగా నమ్మండి. మనస్ఫూర్తిగా ఈ పని చేయండి. నేను చెప్పింది మీకు మీ సమస్యలు తొలగకపోతే నన్ను అడగండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబర్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మనం మళ్ళీ కలుద్దాం. వెనకటి రోజుల్లో మన పెద్దవాళ్ళు ఇదే చేసేవాళ్ళు. ఇప్పుడున్న సిచ్యువేషన్ సైన్స్ ప్రకారంగా అయితే ఎవరు ఇలాంటివి నమ్మట్లేదు. దానికి కారణం మన పెద్దవాళ్ళు వీటి గురించి చెప్పకపోవటమే దానికి కారణం. వీటి గురించి ప్రతి ఒక్కటి తెలుసుకుంటే చాలా మంచిది. ఇవన్నీ మన గురించే చెప్పారు. ఇలా చేస్తే మంచిది, ఇలా చేస్తే మంచిది, ఇలా చేయకూడదు. ఇవన్నీ మనకి ఎప్పుడో మన పెద్దవాళ్ళు చెప్పారు, అది చేశారు. వాటి వల్ల ఎంతోమంది ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు మనకేం తెలియదు కాబట్టి ఈ ఆరోగ్య ఫుడ్, ఈ కల్తీ ఫుడ్ వల్ల మనం ఎంతో ఇబ్బంది పడుతున్నాం. ఇవన్నీ తెలుసుకొని ప్రతి ఒక్కటి మనం పరిశోధన చేస్తేనే మనకు ప్రతి ఒక్క విషయం తెలుస్తూ ఉంటుంది. ఇవి వదిలేస్తే మనం ఈ కల్తీ ఫుడ్కి మనం బానిసలం అయిపోయి రోజుకో రోగంతో చస్తూ బతకాలి. దేవుని నమ్మండి, అలాగే మంచి ఆహారం తీసుకోండి. ఖచ్చితంగా నేను చెప్పింది చేయండి, ఖచ్చితంగా జరుగుతుంది. ఇది జరిగిన రోజు నాకు కామెంట్ పెట్టండి, తెలుగులో పెట్టండి. ఏదో చేసాం అయిపోయింది అన్నట్టుగా కాకుండా మనస్ఫూర్తిగా రోజు చేయండి, ఖచ్చితంగా మీకు ఫలితం దక్కుతుంది. Thank you. జై శ్రీరామ్.